Welcome to A P T S Real Estate YouTube channel. Present విజయవాడకి అతి దగ్గరగా, ఆల్మోస్ట్ విజయవాడ అనుకోవచ్చు. అలాంటి ప్లేస్ లో మనకి హౌసెస్ కి పక్కన ఇమీడియట్ గా ఇటు హౌస్ అన్నా కట్టుకోవచ్చు, లేదంటే అటు ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. మనకు చూడొచ్చు, ఆల్రెడీ వెంచర్ లో కూడా, వెంచర్ కి బయట ఇల్లు ఉండటం కాదు, వెంచర్ లో కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అద్భుతమైన C R D approved well developed venture ఇది. ఈ ఏరియాకున్న హైలైట్ ఏంటంటే, మనకు ఇప్పుడు ఎలాగో రాజధాని అమరావతి అనేది హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ అయింది కాబట్టి, ఇక రాజధాని అమరావతి కాబట్టి అమరావతికి చాలా ఫాస్ట్ గా వెళ్లే యాక్సెస్ ఉంది ఈ వెంచర్ నుండి. చూడండి, మనకి ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ మన కళ్ళ ముందు కనబడతా ఉంటుంది. పడమర బైపాస్ అంటారు దాన్ని. మన వెంచర్ నుండి వాకబుల్ డిస్టెన్స్ మాక్సిమం ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. అక్కడికి వెళ్ళామంటే ఇంక డైరెక్ట్ రాజధానిలోకి వెళ్ళిపోతాం. రాజధాని దాటి మంగళగిరి కూడా వెళ్ళొచ్చు. మనకి అంత దగ్గరలో ఉండే ఈ వెంచరు టోటల్ ట్వంటీ ఏకర్స్. ఇక డెవలప్మెంట్స్ చూడండి, రోడ్స్ చూడండి మీరు. గవర్నమెంట్ రోడ్స్, నేషనల్ హైవేస్ ఏ క్వాలిటీతో ఉంటాయో అలా డెవలప్ చేసిన రోడ్లు. ఈ వెంచర్లో ఏంటంటే ఏది కూడా పైకి కనపడదు. అంటే జనరల్ గా ఎలక్ట్రిసిటీకి పోల్స్ ఉంటాయి కదా, ఇక్కడ electricity underground, drainage underground, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా అండర్ గ్రౌండ్. టోటల్ ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్ ఇచ్చేయటం జరిగింది. అయితే చాలా పెద్ద heavy overhead water tank కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది, మీరు చూడొచ్చు. అలాగే అక్కడ ఒక beautiful park, children's play area, open air theatre ఉంది. వెంచర్ లో ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంది. అలాగే చాలా మంది హౌసెస్ కన్స్ట్రక్షన్ కి ఆల్రెడీ హైట్ పెంచడం జరిగింది ల్యాండ్. ఇందులో చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరగబోతున్నాయి అతి తొందరలో. అందరూ హైట్ పెంచుకున్నారు, కస్టమర్సే హైట్ పెంచుకున్నారు. అలాగే ఇక్కడ ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది, దాని back side club house construction అవుతుంది. ఆల్రెడీ సూపర్ ఎమ్యూనిటీస్ ఇవ్వటం జరిగింది. ఇన్ని డెవలప్మెంట్స్ ఇవ్వటంతో పాటు పార్క్స్, ఓపెన్ ఎయిర్ థియేటర్, ఇలాంటి డెవలప్మెంట్స్ తో పాటు క్లబ్ హౌస్ మొత్తం ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ వెంచర్ లో ఇస్తున్నారు. అయితే మనకి ఈ కంపెనీ ఏంటంటే బ్యాక్ గ్రౌండ్ ఎక్సలెంట్ అన్నమాట. గుంటూరు, విజయవాడ ఇలాంటి ప్లేసెస్ లో అద్భుతమైన వెంచర్లు చూడండి. డెవలప్మెంట్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కంపెనీ ఏ రేంజ్ లో ఉందనేది. ఆ కంపెనీ డెవలప్ చేసిన ఎక్సలెంట్ కంపెనీ, వర్ణించలేం మాటలతో అలా డెవలప్మెంట్ చేస్తుంది ఈ కంపెనీ. అలాంటి డెవలప్మెంట్స్ తో ఉన్న ఈ వెంచర్ లో రేటు చూసుకుంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. Square yard only fifteen thousand nine hundred rupees, గజం పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. అయితే మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నాం పడమర బైపాస్ కి చాలా దగ్గర అని. ఇది ఒక హైలైట్ అనుకుంటే ఎయిర్పోర్ట్ జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ మనకి. అలాగే I T park just six kilometre, అలాగే గన్నవరం జస్ట్ సిక్స్ కిలోమీటర్స్. అలాగే విజయవాడ చూసుకుంటే మనకి విజయవాడకి ఈశాన్యంలో ఉన్నాం మనం, seven kilometres, only seven kilometres. రామవరపాడుకి extension ఇది, గుణదల రామవరపాడుకి ఎక్స్టెన్షన్.
అయితే ఈ ప్లేస్ని ఏమంటారంటే ముస్తాబాద్ అంటారు. ఈ ముస్తాబాద్కి రామవరప్పాడుకి సెంటర్లో ఉండే ప్లేస్ మొత్తం కూడా మనకి వేర్ హౌసెస్ వచ్చేసినాయి. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఎక్స్టెన్షన్ చేయటం జరిగింది, కార్గో ఎయిర్పోర్ట్ డెవలప్ చేశారు. ఇప్పుడు కార్గో వచ్చింది కాబట్టి వేర్ హౌసెస్ కావాలి కాబట్టి ఈ వెంచర్కి రామవరప్పాడుకి మధ్యలో మొత్తం కూడా రిలయన్స్ ఇలాంటి కంపెనీలు, పెద్ద కంపెనీలు మనకు మొత్తం టోటల్ గా వేర్ హౌసెస్ పెట్టుకున్నాయి. మన కమర్షియల్ గా బాగా డెవలప్మెంట్ అయిపోతుంది ఈ సెంటర్ లో. మీరు రెసిడెన్షియల్ గా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ వెంచర్ అద్భుతమైన వెంచర్. అటు రేటు బాగుంది, ఇటు డెవలప్మెంట్స్ బాగున్నాయి, కంపెనీ బ్యాక్గ్రౌండ్ బాగుంది. పడమర బైపాస్ కి పక్కన ఉన్నాం, ఎయిర్పోర్ట్ కి ఒక పది నిమిషాల లోపు, IT park ఒక పది నిమిషాల లోపు వెళ్ళే ఏరియాలో ఉన్నాం. మెయిన్ విజయవాడకి జస్ట్ పది నిమిషాల్లో వెళ్ళే ఏరియాలో ఉన్నాం. చూడండి ఎన్ని హైలైట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే, డెవలప్మెంట్స్ అద్భుతంగా చేయటం ఒకటి అనుకుంటే, మనకి ఎక్స్ట్రా మళ్ళీ open air theatre, club house ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి డియర్ బయర్స్, అమరావతినే మనకి రాజధానిగా ఉన్న ఈ పరిస్థితుల్లో, రేట్లు మనకు ఇప్పటికీ అందుబాటులో ఉన్న ఈ పరిస్థితుల్లో రైట్ టైం ఇది, రీజనబుల్ రేట్. కాబట్టి వెంటనే డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ చేసి, ప్రజెంట్ వేకెంట్ ఉన్నాయి కొన్ని ప్లాట్స్, మీరు ఒక ప్లాట్ అన్న బుక్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఈ వీడియోని అందరికి షేర్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయమని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇమ్మని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you very much.